నావి ఒక ఐదు డ్రాయర్లు ఉన్నాయి. ఏమైనా ఐడియా ఇస్తారా? ఐదు డ్రాయర్లు ఉన్నాయంట, ఏమైనా ఐడియా ఇస్తారా అని అడుగుతున్నాడు.
నేను డ్రాయలతో ఒకవేళ నాకు ఐడియా వస్తే కంపల్సరీ మీకోసం అయితే చేసి పెడతాను.
మీ ఆయన ఏమన్నాడు? ఇలా చేస్తే మీ ఆయన ఏమన్నాడు?
మా ఆయన అయితే మా ఆయన అయితే ఏమనలేదు, మా ఆయనే వీడియో తీసాడు.
comments.
Hi friends, welcome back to my channel SivaAkhila's world. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే, నేను ఇన్స్టాగ్రామ్లో రీసెంట్గా ఒక రీల్ అయితే పెట్టాను. ఆ రీల్ నాకు three point two million views అయితే వచ్చాయి. దానికి వచ్చిన కామెంట్స్ చూస్తే నాకైతే బుర్ర మొత్తం తిరిగేసింది. అంత ఏంటి ఆ వీడియోస్కి అన్ని కామెంట్స్ వచ్చాయి, అలా పెట్టాలా అని కూడా నాకు అనిపించింది. అవన్నీ మీతో షేర్ చేసుకుందామని నేనైతే ఈరోజు ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అందులో చాలా ఫన్నీ ఫన్నీగా ఉన్న కామెంట్స్ కూడా ఉన్నాయి, అందుకని నేనైతే ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఓకే,
ఆ వీడియో కూడా అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మేము పెట్టాల్సి వచ్చింది. అంటే యూట్యూబ్‌లో మేము ఒక ఛానల్ ఉంది కదా! ఛానల్ కోసం మేము ఎక్కువ ఈ వీడియోస్ చేయడం, లాంగ్ వీడియోస్ చేయడం, ఆ షార్ట్స్ అవి అందులో పెట్టడం జరిగి జరుగుతుంది. సో యూట్యూబ్‌లో ఎందుకు ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా పెట్టి చూద్దాం ఒకసారి ఎంతమంది దీనికి లైక్ కొడతారు, కామెంట్స్ కొడతారు, ఫాలోవర్స్ పెరుగుతారు అని చెప్పి జస్ట్ పెట్టాం. అలాగా నైట్ పెడితే మార్నింగ్ వచ్చేసరికి దానికి వన్ మిలియన్స్ వచ్చేసరికి ఫాలోవర్స్ వన్ ట్వంటీ ముందు ఫాలోవర్స్ ఉండేవారు. దానికి అప్పుడప్పుడే ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పెరిగిపోయారు. ఇంకా అలా ఆగట్లేదు అది, ఇంకా అలా యాజ్ అలా పెరిగిపోతూ ఉంది. ఒక త్రీ డేస్ ఫోర్ డేస్కి థౌసండ్ ఫాలోవర్స్ పెరిగిపోయారు, త్రీ మిలియన్ వ్యూస్ వచ్చేసాయి, కామెంట్స్, లైక్స్ అబ్బబ్బబ్బా భలే వచ్చి. ఆ విధంగా మాకు యూట్యూబ్లో కానీ వచ్చి ఉంటే ఈ పాటికి అయిపోదు. అప్పుడు అనుకునేవాళ్ళం మనం అనవసరంగా యూట్యూబ్లో స్టార్ట్ చేసాం, అది స్టార్ట్ చేసేది అది ఇన్స్టాగ్రామ్లో స్టార్ట్ చేసి ఉంటే ఈ పాటికి ఎప్పుడో సెలబ్రిటీ అయిపోదు, ఇన్ఫ్లుయెన్సర్ అయిపోదాం, చాలా అయిపోదాం.
సెలబ్రిటీ ఏం అవ్వసలేదు. సరే అయితే మనం ఎక్కడ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మాట్లాడుతూ ఉంటే అలాగా రోజులు అయిపోతూ ఉంటాయి మనకైతే. ఇదిగోండి నా అకౌంట్ మీకు కనిపిస్తుందా, శివ అఖిల ఓల్డ్ అని. నాది టూ థౌజండ్.
మీకు కనిపించకపోతే నేను సైడ్ పెడతాను సార్, మీరు చూడండి. ఆ లింక్లో కూడా ఓపెన్ చేసి చూడండి ఏ వీడియోస్ ఏంటని. మీకు అనేది లాస్ట్లో మొత్తం దాని డీటెయిల్స్ చెప్తాను, లింక్ ఏంటి అనేది.
సరే అయితే ఈ వీడియోకి అయితే వెళ్ళిపోదాం. సౌండ్ తగ్గించారు. ఓకే, కామెంట్స్ అయితే చదువుతున్నాడు. First comment
first actually video అనేది ఇక్కడ ఉంది. వీడియో చూసారా?
అదే వీడియో
అదే వీడియో, కాకపోతే ఇంకా వీడియో ఉంది, మీకు చూపించట్లేదు.
మన యూట్యూబ్లో కూడా ఉంది వీడియో. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో వెళ్ళి చూడండి. అసలు ఏముంది అందులో అంత కామెంట్స్ పెట్టడానికని మీకు కూడా అర్థమవుతుంది. సరే అయితే కామెంట్స్
చూద్దాం. ఇప్పుడు ప్రజెంట్ ఎంత వ్యూస్ ఉన్నాయనుకున్నారు? దీనికి three point two million views ఉన్నాయి. దీనికి likes twenty four point five K, twenty two eight three comments, forty one point six K shares ఉన్నాయి. ఓకే, సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి కామెంట్స్ ఏంటి ఉన్నాయి అనేది నేను మీకు షేర్ చేస్తాను.
చదివేద్దాం.
Okay, comments open చేస్తున్నాను.
okay, comments
ఇందులో అంటే అన్నీ చదవను, ఫన్ ఫన్ ఫన్నీగా ఉండేవి చదువుతాను. ఓకే, ఫస్ట్ది ఏంటంటే శ్రీనివాస్ అంట. అతను ఏం పెట్టారు?
అతను పెట్టిన కామెంట్కి ఫైవ్ వన్ టూ లైక్స్ పెట్టారు మళ్ళీని. అతను కామెంట్ పెట్టారా, దానికి ఐదు వందల పన్నెండు మంది లైకులు కొట్టారు. చూడండి
ఆ కామెంట్ ఏంటో చూసి మా చెప్పు ఫాస్ట్గా.
ఆ కామెంట్ ఏంటనుకున్నారు, ఆ కట్ చేసిన మొక్కను కూడా కర్చీఫ్గా వాడుకోండి ఇంకా బాగుంటుందట. అంటే
ఆ కట్ చేసిన మొక్క లగ్గిన కచ్చిప్గా ఎలా వాడుకుంటామండి?
ఎక్కడ కట్ చేశారు అది మొక్క, దాన్ని కర్చీఫ్గా వాడుకోమంటున్నాడు.
ఎలాగో చెప్తారండి మీరు, ఏం మాట్లాడతారు? నెక్స్ట్
తర్వాత దిలీప్ ప్రభాస్ ఫ్యాన్స్ అంటారు. దీనికి మళ్ళీ లైకులు వన్ సిక్స్టీ ఫైవ్ లైక్స్ వచ్చాయి మళ్ళీ కామెంట్స్కి. నావి ఒక ఐదు డ్రాయర్లు ఉన్నాయి, ఏమైనా ఐడియా ఇస్తారా? ఐదు డ్రాయర్లు ఉన్నాయంట, ఏమైనా ఐడియా ఇస్తారని అడుగుతున్నాడు.
నేను డ్రాయిలతో ఒకవేళ నాకు ఐడియా వస్తే కంపల్సరీ మీకోసం అయితే చేసి పెడతానండి. ఏంటండి డ్రాయిలతోని?
బ్రదర్ దిలీప్, ఇప్పుడు లెగ్గిన్ కాబట్టి లెంత్ ఉంటుంది, ఒక మీద నుంచి బ్లౌజ్ చేసుకున్నా సరే మనది డ్రాయర్లో చిన్నవి ఏంటి వేసుకుంటావు, ఎలా చేసుకుంటావు చెప్పు. తర్వాత శ్రేయ అంట, ఏం బాగా లైక్లు వచ్చాయి, వన్ ఫార్టీ సెవెన్ లైక్స్ వచ్చాయి. నవ్వుతారు అలా బయటికి వెళ్తే, అంటే
నేను మిమ్మల్ని ఎవరిని వెళ్ళమన్నానండి? నేనైతే నా ఐడియా మీతో షేర్ చేసుకున్నాను అంతే. మిమ్మల్ని బయటికి వెళ్ళండి అని ఏం చెప్పలేదు కదా.
బలవంతం లేదు కదా, నచ్చితే చూడండి, ఇంట్లో వేసుకుని చూడండి, నచ్చి అంతే.
లేకపోతే లేదు.
మేము బయటికి వెళ్ళలేదు వేసుకోండి, జస్ట్ వీడియో మీకు షేర్ చేయడానికి వీడియో మీకు చేసాం అంతే.
ఓకే నెక్స్ట్. అంటే మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఆ ట్రిక్ అన్నది.
మేము మేము మాకు వచ్చిన కామెంట్స్ ఎక్కువ ఏం తెలుసా, పిస్తా దగ్గర పిస్తా దగ్గర కాదు కిస్తా అది అని దానికి అర్థం.
పిస్తా కాదు కిస్తా. నాకు ఇన్ని రోజుల వరకు అది పిస్తా అనే తెలుసు ఫ్రెండ్స్.
అక్కడ పిస్తా కిస్తా బాదపప్పు జీడిపప్పు మనం ఏంటి అసలు. ఓకే
ఇప్పుడు నేను ఈ వీడియో వల్ల నాకు మెయిన్గా ఏం తెలిసిందంటే అది పిస్తా కాదు కిస్తా అని మాత్రం తెలిసింది, అది మీ వల్లే.
చూసారా, కామెంట్స్ వల్ల కూడా మాకు ఒక ప్రయోజనం వచ్చింది.
Okay next.
Next Hema అంట, కామెంట్స్ ఏంట్రా నాయన.
నిజంగా నా కామెంట్స్ ఏంట్రా బాబోయ్.
ఆ కామెంట్స్ మాత్రం చాలా ఫన్నీగా అప్పుడప్పుడు మాకు ఇలాంటివి ఫన్నీగా వస్తాయి.
ఓకే ఓకే చదువు చదువు ఫస్ట్.
తర్వాత
ఇంకా మనమైతే పేర్లు చదవం, డైరెక్ట్గా కామెంట్స్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఓకే
ఓకే, చార్మినార్లో హండ్రెడ్ రూపీస్కి న్యూ బ్లౌజ్ వస్తుంది, తీసుకోవడం బెటర్. చార్మినార్లో హైదరాబాద్.
మాకు తెలీదండి హండ్రెడ్ రూపీస్కి బ్లౌజ్ వస్తుందా రాదా అని. మీరు ఎలా చెప్తారు హండ్రెడ్ రూపీస్కి ఏ బ్లౌజ్ వస్తుంది? నాకైతే తెలీదు.
ఈవిడ వంద రూపాయల బ్లౌజులు వేసుకుంటుందేమో మరి.
నెక్స్ట్.
మీ ఆయన ఏమన్నాడు ఇలా చేస్తే? మీ ఆయన ఏమన్నాడు కామెంట్స్?
మా ఆయన అయితే మా ఆయన అయితే ఏమనలేదు, మా ఆయనే వీడియో తీసాడు.
నేనైతే ఏమనలేదు, ఎందుకంటే వీడియో తీసింది నేనే కదా, నేనే ఎందుకు అంటాడు. అది పిస్తా పన్నీరు కిస్తా అంటారు దాని అనుకుంటా అని ఆడు కూడా డౌటే అనుకుంటా అంట, అది పిస్తా కాదు కిస్తా అంటారా అని అనుకుంటానంట, మళ్ళీ డౌట్.
ఓకే ఓకే క్లారిటీ ఇచ్చారులే అతను.
వావ్ మేడం, నా దగ్గర మా ఫ్రెండ్స్ దగ్గర కొన్ని పాత కట్ డ్రాయర్లు ఉన్నాయి, మీకు ఏమైనా కొత్తగా ట్రై చేస్తారా కావాలా అని అడుగుతున్నాడు.
కొత్తగా ట్రై చేస్తారా?
పాత డ్రాయర్లు ఉన్నాయంట ఫ్రెండ్స్ కూడా.
మా ఆయన కూడా బోల్డ్ ఉన్నాయి, ఎప్పుడైనా ట్రై చేస్తే మీకు చెప్తానులేండి కంపల్సరీ.
అది ట్రై చేసి మీకు చెప్తాను, ట్రై చేద్దరు కానీ దరిద్రంగా ఉంది అని దిక్కుమాలిన ఐడియా. అల్లా
ఎవరు మిమ్మల్ని ఎవరండి చూడమన్నారు దరిద్రంగా ఉందా ఏటా ఉందని? వెళ్ళిపోండి.
నెక్స్ట్ అమ్మయ్యా మా ఆవిడకి బట్టలు కొనాల్సిన అవసరం లేదు, ఇప్పుడు చూడు.
అయితే మీ ఆవిడ దగ్గర ఉన్న లెగ్గిళ్ళన్నీ కట్ చేసి బ్లౌజులుగా వేసుకోమంటారండి?
యా వాళ్ళ ఆవిడ దగ్గర ఉన్న లెగ్గిళ్ళు, పక్కన ఇంటి మీద ఉన్న లెగ్గిళ్ళు కూడా మొత్తం అంతా కలెక్ట్ చేసి వీధిలో అందరూ మొత్తం కట్ చేసేస్తాడు. ట్యాగలు కట్టేసి ఇచ్చేయడమే కొత్తవన్నీ చెప్పి. ఓకే తర
అది ఆగండి, అది వేసుకొని బయటికి మాత్రం వెళ్ళకండి. నేనైతే వెళ్ళనండి, జస్ట్ ఆ ఐడియా మీతో షేర్ చేసుకున్నాను అంతే.
మీరు కూడా ఎలాగండి.
ఏ బాగానే ఉంది.
వా వా ఏం ఆలోచన అసలు, గ్రేట్ మీరు. కానీ ఇంకెప్పుడు ఇలా చెయ్యొద్దు ప్లీజ్. చెయ్యి.
నాకు నెక్స్ట్ మళ్ళీ ఏదైనా ఐడియా వస్తే కంపల్సరీ చేస్తాను.
మేము ట్రిక్స్ చెప్తాం, నెక్స్ట్ ఒక ఏమైనా షార్ట్ కట్స్ చెప్తాం. అది మీకు నచ్చింది అనుకోండి షేర్ చేయండి, లేదా లైక్ కొట్టండి, లేదంటే మీకు కూడా యూస్ చేసుకుందాం అనుకుని యూస్ చేసుకోండి.
చెయ్యండి, లేకపోతే లేదు. ఇన్ని కామెంట్స్ వస్తాయని అస్సలు అనుకోలేదు.
నీ అవ్వ ఏం బతుకులు రా నాయనా, ఏం బతుకులు.
నెక్స్ట్ <laughs>
ఏ కాదు మేడం, మరీ లెగ్గిన్కి అంత పెద్ద బొక్క ఎలా పడింది మేడం అంటే, అది బొక్కలు అలా పడవేటండి. బొక్కలు ఎక్కడ పడతాయి? కాలు సాగదీసినప్పుడు, బండి ఎక్కినప్పుడు, జారిపోయినప్పుడు ఎక్కడ చిరుగుతుంది? ముందు అక్కడే చిరుగుతుంది.
అది చిరిగిపోయింది కాదండి, అది చిరిగిపోయింది కాబట్టి వీడియో చేసానండి, అంతేగాని నా కొత్త లెగ్గిన్ తీసుకుని అయితే నేను ఏం చేయలేదండి.
బాగుంది ఐడియా, ఇప్పుడే చెప్పాను. తల పప్పు కెట్టిందంట.
తల బొప్పు అంటే
తల పప్పు కెట్టిందంటే తలకి కన్నం వచ్చిందేమో మరి.
ఓకే ఓకే,
మనల్ని చూసి నవ్వుతారు అక్కో, ఏంటి ఈ బుడబొక్కలది వచ్చిందంటారు. ఆహా నవ్వుతారంట, బుడబొక్కలది వచ్చిందంటారంట.
బుడబొక్కలది వచ్చిందంట.
కట్ చేసిన మొక్క మా తమ్ముడికి కావాలంట, దానితోనైనా సరే
సరే అంతే, కావాలా నెక్స్ట్ టైం ఇచ్చేస్తానండి మీకే.
సరే బ్లౌజ్ కావాలంటే కొనిస్తా, ఇలాంటివి చెయ్యకక్కో. ఇచ్చే బ్లౌజులు తెచ్చే ఎట్టే. పోనీలే తల్లి, లెగ్గిన్తో ఆపు, కడ్రైర్ గురించి చెప్పలేదు.
రైడ్ కోసం ఇంకా చెప్పలేదు, ఒకవేళ చెప్తానేమో ఇన్ ఫ్యూచర్లో.
చెప్తాను, చెప్పగానే ఫస్ట్ నీకే పంపిస్తాను ఆ వీడియో. తలకాయ పెట్టుకోవడం అంటే ఇదే సెన్సార్ మధ్యలో ఫిల్ ఇన్ the blank, అది నేను చదవలేదు.
సూపర్ అక్క, చదువు చదువు పర్లేదు.
మీరు దయచేసి ఇలాంటి సలహాలు ఇవ్వడం మంచిది కాదు. కాళ్ళకేసుకున్న బట్టలు కాళ్ళకే వేసుకోవాలి, చేతులు కాదు.
చేతికి కాదు దయచేసి సహల్.
దయచేసి సమాజాన్ని పాడు చేయొద్దు. ఎవడు పాడు చేస్తున్నాడు? ఎవడు పాడు చేస్తున్నాడు?
నేను వీడియో మాత్రమే చేశానండి.
అయ్యో ఏంటండి మీరు?
పిస్తా కాదు కిస్తా.
అబ్బా అక్క నిజం చెప్పనా, అస్సలు బాగోలేదు అక్క.
చీచి
ఏం చేస్తావు తమ్ముడు, నాకు కూడా అప్పుడప్పుడు దీని వీడియోలు చేసిన వీడియోలు నాకు నచ్చవు, కానీ ఏం చేస్తాం, చెయ్యాలి తప్పదు.
Cheap look.
దేవుడు ఇచ్చినా కూడా జనాలు ఎలాంటి దరిద్రము కోరుకుంటున్నారు. తర్వాత ఇది కుడవాలని వారు ఉంటారు, వాళ్ళకి ఇస్తే వేరు వాడుకుంటారుగా.
ఈ అంటే లేనోళ్ళకి ఇవ్వచ్చు కదా అని తమ్ముడు ఫీలింగ్. సరే తమ్ముడు, అది ఆల్రెడీ చిరిగిపోయి ఉన్నదా, అది ఇంకోళ్ళకి ఇచ్చి వాళ్ళు ఏం చేసుకుంటారు అంతే కదా.
అది ఓకే తమ్ముడు. వాళ్ళు తిట్టుకుంటారు, ఏం లే వాళ్ళు తిట్టుకుంటారు. ఇప్పుడు మనం ఇచ్చింది ఇచ్చింది అనుకో, ఇప్పుడు మనుషులు ఎలా ఉన్నారు, రోడ్డు మీదకి బెగ్గర్స్ వచ్చాడు ఐదు రూపాయలు వేస్తాను అనుకో, కింద నుంచి ఎవరు చూస్తున్నారు, పది రూపాయలు ఇచ్చేవారు ఒప్పుకోవట్లేదు వాళ్ళు.
ఇచ్చింది మంచిదనుకో, ఓకే యూస్ చేసుకుంటారు. ఆ చెడ్డవి ఏం చేసుకుంటారు తమ్ముడు?
అది
ఏం తమ్ముడు నువ్వు
సపోర్ట్ చేస్తే అండర్వేర్ని కూడా రీయూజ్ చూపిస్తావు కదా.
సపోర్ట్ చేస్తే అండర్వేర్తో ఇంకా నాకు టెక్నిక్ అయితే రాలేదు, వస్తే కంపల్సరీ చేస్తాను.
ఇంకా అంత ఆలోచన రాలేదు, వస్తే గ్యారెంటీగా పెడతాం.
<chuckles>
చూడండి, మిస్ అవ్వద్దు. మా ఛానల్లో మాత్రం చూస్తూనే ఉండండి. నువ్వు వేసుకో, మాకు చెప్పగా వేసుకునే కదరా చూపించింది నీకు, మళ్ళీ ఎక్కువసారి వేసుకోబడ్డా నువ్వు చూడలేదు వీడియో.
నువ్వు వేసుకో మాకు చెప్పకక్క. <laughs> చిచ్చి నైస్.
అమ్మ తల్లే, కామెంట్స్ చూడు, ఎవరో ఇన్నర్ వేర్ ఐడియా అడుగుతున్నారు, రిప్లై ఇవ్వు. అందుకే ఈ వీడియో పెట్టాం చూడు, వదులుతా మీ గురించే ఈ కామెంట్స్ వీడియో.
<laughs> Inner wear ideas చదివే
పిస్తా కాదు కిస్తా.
super idea,
okay super idea అంట, బాగుంది, thanks అక్క. సూపర్ ఐడియా అంటే అది ఎలా మెచ్చుకుంటే బాగుంటుంది.
thanks. Like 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 like.
వీడికి లైక్ కొట్టాలి పాపం, ఎవరు లైక్ కొట్టలేదు చూసారా, ఒక్క లైక్ లేదు సూపర్ ఐడియా అన్నందుకు.
<chuckles>
మేము లైక్ కొట్టాం.
బాగోదు
మీకు ఐడియా ఎలా వచ్చింది అని అడిగే బదులు బదులు ఏంటి ఏంటి ఆ బదులు ఏంటి ఏంటి తర్వాత తర్వాత చెప్పు, గ్యాప్ వద్దు.
బదులు అది ఫిల్ చేసుకోవాలండి మనం. తుత్తు
ఎవడికాడు కామెంట్స్లో వేస్తున్నాడుగా అంటే ఇక్కడ చాలా వేరేది ఉంది.
<laughs>
నేను మన భాషలో చెప్పా, సెన్సార్ మళ్ళీ
సెన్సర్లు అలాంటివి ఏమి ఉండవులే.
వీడియోలకు కిటకి నీ మొక్కలా ఉంది. ఓకే బాగోదక్క, అలా వాడితే దిక్కులేదేమో వీళ్ళకని అను అనుకుంటారు. ఇవి ప్రాక్టికలీ work out అవ్వవు అక్క, ప్లీజ్ అక్క వదిలేయక్క.
ప్రాక్టికల్లీ వర్కౌట్ అవ్వవు. ఓకే,
పిచ్చి పీక్స్కి వెళ్ళిందంటే ఇదేనేమో.
<chuckles> అంత పీక్స్కి వెళ్ళింది నాకు పిచ్చి.
అదే పీక్స్కి వెళ్ళడం, పీక్స్కి వెళ్ళడం అంటే మామూలుగా ఉండదు మరి. చూస్తా చూస్తారా మీరు?
కట్ చేసిన ముక్కతో ముక్క ముక్కు తుడుచుకో.
ముక్కు తుడుచుకోవచ్చు, ముక్కు తుడుచుకోవచ్చు కదా.
ఓకే, <chuckles> అక్కడ ముక్క తీసుకొని ఏట్రా బాబు.
ఐడియా బాగుంది, చేసి నీకే వదులుతాం చూసుకో. ఇవన్నీ రీల్స్కి బాగుంటాయి, రియాలిటీలో మాత్రం యూజ్ అవ్వక. నిజమే.
<chuckles>
ఏ నేను వేసుకోమని ఎవరన్నా నచ్చితే వేసుకోమన్నావు.
ఇది చదువు.
పాత లెగ్గిన్లు అనకుండా కొత్త లెగ్గిన్లు సరికొత్తగా ట్రై చేయండి అంటే బాగుండేది. నాకు ఐదు పంపించు,
కొత్త లెగ్గింతోనే ఒక మూడు వందల లెగ్గింతోనే నేను కట్ చేసేయాలి నా వీడియో కోసం.
ఒక ఐదు పంపించు, కొత్త లెగ్గిన్లు ఐదు పంపించు, కొత్తగా ట్రై చేసి ఫస్ట్ వీడియో అయ్యి పెడతాం.
చెప్పండి.
పోన్లే డబ్బులు తగ్గించు తగ్గించు, కానీ అది వేసుకుంటే మీరు చూపించిన తెలుగు ఉండదు.
తెలుగు ఉండదు, తెలుగు ఉండదా అంటే?
తెలుగు ఉండదా? తెలుగు ఉండదంటే పోన్లే డబ్బులు తగ్గించు, కానీ అది వేసుకుంటే మీరు చూపించిన తెలుగు ఉండదంట. తెలుగేటి? తెలుగు ఎందుకు వచ్చింది మధ్యలోనే? ప్రాంతీయ భాషను రెచ్చగొట్టకండి దయచేసి.
Okay okay.
ఆ ప్లేస్లో ఎందుకు చిరుగుతుంది? ఆ ప్లేస్లో ఎందుకు చిరుగుతుంది? ఏమో నీకే తెలియాలి మరి. నువ్వు ఆ క్వశ్చన్ అడిగావంటే ఆన్సర్ కూడా నీకే దగ్గర ఉంటుంది. కంపు కొట్టదా? కంపు ఎందుకు కొట్టదు? సంకలో కంపు కొట్టదా? కొడుతుంది కదా. ఎక్కడ బాబోయ్ బాబోయ్. నాకు ఇంకా అర్థం కాలేదు, నీకు ఇంకా అర్థం కాలేదా?
నీకు ఇంకా ఇంకెప్పటికీ అర్థమవుతురా?
ఇంకా అర్థం కా ఇంకోసారి వీడియో చూడు. గోల్డ్ మెడల్ ఇవ్వాలి మీకు.
ఓ thank you ఇచ్చేయండి బాబు గోల్డ్ మెడల్.
గోల్డ్ మెడల్ కొంచెం జిఆర్టీ ఖజానాలో కొంచెం కొనండి, బయట గోల్డ్ కొనకండి. ఎందుకంటే అవి ట్వంటీ ఫోర్ క్యారెట్ కాదు, నెక్స్ట్ హాల్ మార్క్ కూడా వేయరు, అందులో చీప్ క్వాలిటీ వచ్చేస్తుంది.
ఓకే
వావ్, మీరు thank you thank you.
thank you thank you.
పని పాట ఏం లేదా? లేదు.
ఉంది, పని ఉంది కాబట్టి వీడియో చేసి పెట్టావు.
ఏ పని ఏ పని లేదు, ఖాళీ కాబట్టి వీడియోలు చేస్తున్నావు. పని ఉంటే పనిలోకి వెళ్ళిపోతావు కదా. ఓకే, చీ చీ నాకు నచ్చలేదు. Okay thank you.
Good, thank you.
నీకు దండం బాబు. Okay good, thank you. గలీజ్, thank you.
గలీస్ గలీస్కి కూడా thank you.
నచ్చినా నచ్చకపోయినా thank you చెప్పాలి, ఎందుకంటే అది మన సంస్కారం. ఓకే, పిస్తా అంటే అది కాదు, కాలు దూరంగా పెడితే జీడిపప్పులో ఉంటుందంట.
కిస్తా అనాలమ్మా.
జీడిపప్పులు ఉంటుందా?
ఏటేటి
పిస్తా కిస్తా అనాలి. కట్ చేసిన మొక్క పారేయకుండా సైడ్స్ అటు ఇటు దారం కట్టి మాస్క్గా యూజ్ చేయి తల్లి, బాగుంటుంది.
నీకు చెప్పాను కదా ఐడియా, నువ్వే యూస్ చెయ్యి.
ఓ పని చెయ్యు, ఫస్ట్ నువ్వు యూజ్ చెయ్యు, యూజ్ చేసిన తర్వాత బాగుంటే మాకు అది ఫోటో పెట్టు, మేము యూజ్ చేస్తాం. ఓకేనా?
మాకు ఎక్కువగా వచ్చిన కామెంట్స్ ఏంటి అంటే పిస్తా కాదు కిస్తా, నెక్స్ట్ ఏమిచ్చి అదే చిరిగి ఆ మొక్కనేమిచ్చి బ్లౌజ్గా యూస్ చెయ్యు, లేకపోతే కర్చీఫ్గా యూస్ చెయ్యు, ఇంకేమొచ్చి ఎక్కువగా మోస్ట్.
ఇవే వచ్చాయి. అంత కన్నాల పడినట్టు వాడిన తర్వాత ఇంకేం వాడతారు? కానీ మీ ఆలోచన చాలా బాగుందండి. అది ఇలాంటి ఇలాంటి positive comments వస్తూ ఉంటే మేము కూడా చదవడానికి చదవడానికి మీకు చెప్పడానికి మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
Thank you. అలా ఇట్లా కూడా thank you thank you thank you. మనకు కూడా చెయ్యాలి చెయ్యాలి అనిపిస్తుంది. అంత పాజిటివ్ వస్తే వాళ్ళకి ఏముంటుంది ఫన్.
నువ్వు ఎన్ని చేసుకోవాలి వాడుతున్నావు, ఇంకోటి చెప్తున్నావు.
చీ చాలా ఓడ్గా ఓడ్గా ఉంది.
చాలా చాలా ఆర్ట్గా ఉందంట. నా తల్లే నీ మోహన్ లాల్లా ఉందంట. మోహన్ లాల్ ఉందంట. మధ్యలో హీరోయిన్ ఎందుకు లాగారు?
మొహం మొహంలా ఉంది అన్నపోయి మొహంలా ఆడికి ఎట్టడమే రాలేదు.
మోహన్ లాల్ ఇదేంటి మోహన్ లాల్, ఎంఓహెచ్ఏఎన్ఎల్ఏఎల్ ఏటవుతుంది? మోహన్ లాల్. మధ్యలో మోహన్ లాల్ ఎందుకు వచ్చారు అసలు?
అసలు మొహంలాలు ఎందుకు వచ్చారు?
అసలు హీరోలు లాకండి మధ్యలో, హీరోలు లాగారనుకో బాగోదు. చాలా మంది ప్రా అదేంటి హీరోల హీరోలు అంటే ఒక్కొక్క హీరోకి అది మన కేరళ హీరో, మన మన ఆంధ్రాలోకి ఎందుకు వస్తారు?
ఓకే ఓకే ఓకే
తప్పు కదా.
రా
ప్రాంతీయ అమ్మాయిలు రెచ్చగొట్టి సారీ వద్దు మనకి అలాంటివన్నీ.
అస్సలు బాగాలేదు.
బయటికి వెళ్ళకు, అసలు బాగోదు. వెళ్ళం తెలుసు, వెళ్తే కుక్కలు కరిసేద్దని వెళ్ళం.
వెళ్తాం కుక్కలే కరిసత్తయా?
సిస్టర్ పిస్తా కాదు కిస్తా అంటారు. అమ్మా తల్లే బాగో తెలియదబ్బా, చెప్పాను కదా మీరు ఇస్తాడు ఏ కదా చెప్పిస్తాడు తెల్లే ఇస్తా అంటావు.
మాకు తెలిసింది బాబు పిస్తా కాదు కిస్తా అని.
Okay, nice try, thank you thank you.
Thank you thank you thank you thank you thank you thank you.
నీ ముఖంలా ఉంది రీల్స్ కోసం అది ఏది పడితే అది చెయ్యకు తెల్లే.
బాబు రీల్స్ కోసం చేయలేదు బాబు, యూస్ఫుల్ అవుతుందని.
సెట్ రీల్స్ కోసం కాదబ్బా, ఇప్పుడు ఒక ఐడియా థాట్ మేము రాత్రి పడుకున్నప్పుడు ఆలోచిస్తాం థాట్స్, రేపు మార్నింగ్ ఏం చేయాలనేది బుక్ పెక్కు ప్యాన్. రాత్రి ఒంటి గంటకి ఆలోచన వచ్చింది అనుకో, ఎండలు వేస్తే దాని మీద రాసేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే నాకు ఐడియా నాకు నాకు పడుకున్నప్పుడు రాత్రి ఐడియాస్ వస్తూ ఉంటాయి, ఇలాంటి కొత్త గొప్ప గొప్పగా ఆలోచనలు అన్నీ రాసేస్తూ ఉంటాను.
అబ్బా మా ఇన్నర్తో కూడా ఏదైనా చెయ్యి మా డ్రాయర్తో అంట.
అదే అది ఏదో ఒక నిమిషాల్లో నాకు థాట్ వచ్చేస్తుంది, ప్యాటర్న్ పెట్టేస్తాను, వెంటనే షార్ట్ చేసేస్తాను, వదిలేస్తాను.
అంటే మీరు చూసుకొని వాడియండి డ్రాయర్తో. ఓకే,
ఓకే, ఒకన్నాడు ఆ కన్నులో ఉన్న డ్రెస్సెస్ అమ్మాయిలు వేసుకుంటే అబ్బాయిలకి చాలా ఉపయోగపడుతుంది. అదేంటి అమ్మాయిలు ఎందుకు బట్టలు వేసుకుంటారు, మనం చూడాలని కదా. ఇందుకే వీడియో కోసం కామెంట్స్ అవుతున్నారు కదా, ఇది ఏ వీడియో ఏంటి అని అసలు గ్యారంటీగా ఉంటారు కదా.
ఏంటి అన్నది మీకు చాలా ఎగ్జైట్మెంట్తో ఉంటారు కదా మీరు.
నేను వీడియోలో నేను డిస్క్రిప్షన్లో పెడతాను, లేదు అంటే మీకు చెప్తాను ఏ వీడియో ఏంటి అనేది.
ఆల్రెడీ మన యూట్యూబ్లో నేను ఒక ఫైవ్ సిక్స్ డేస్ బిఫోరే పెట్టాను, దానికి కూడా టెన్ ల్యాక్స్ వ్యూస్ అయితే వచ్చేసాయి, టెన్ ల్యాక్ వ్యూస్ అయితే వచ్చాయి. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి చూసారనుకో ఆ వీడియో ఏంటో మీకు తెలుస్తుంది. లేదు అంటే ఇదిగోండి ఇదే ప్యాంట్ ఇలా చింపుతూ ఉంటాను, మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. నాది ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా పెడతాను, ఒకసారి మీరు కూడా వెళ్ళి చెక్అవుట్ చేయండి. Shiva Akhila's world two thousand అని ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో అయితే. చూసారనుకో మీకు కూడా అర్థమవుతుంది ఏంటి ఇన్ని కామెంట్స్ వచ్చాయి కదా అని. ఓకే, ఇక్కడితో అయితే మన వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాం. నా
ఇలాంటివి చాలా వీడియోస్కి చాలా కామెంట్స్ కూడా ఫన్నీగా వచ్చాయి. బట్ ఎక్కువ వచ్చిన దాంట్లో ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో మాకు పెట్టిన తక్కువ టైంలో ఎక్కువ వ్యూస్ ఎక్కువ ఫాలోవర్స్ వచ్చారు కాబట్టి దీని గురించి మీకు చెప్పడం జరిగింది కామెంట్స్ రూపంలోనే. సో ఇలాంటి కామెంట్స్ అవి మా యూట్యూబ్లో కూడా మీరు పెడుతూ ఉండండి, మా షార్ట్స్కి మీ గురించి మీ పేర్లతో మీకు చదువుతూ ఉంటాం, మీకు రిప్లై కూడా ఇస్తూ ఉంటాం. సో మా ఛానల్ మాత్రం ఎప్పుడు
నా వీడియో కానీ నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe Shiva Akhila's world.
please do like, share and subscribe.